నంద్యాల పట్టణంలో ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మటన్ చికెన్ షాపులు తెరిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పట్టణంలో ఎవ్వరు కూడా మటన్ షాపులు, చికెన్ షాపులు బంద్ చేయాలని, అదేవిధంగా రెస్టారెంట్లో మటన్, చికెన్ బిర్యానీ అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వ్యాపారస్తులు సహకరించాలని తెలిపారు.
పట్టణ ప్రజలందరికీ కూడా ఆ, పురపాలక సంఘం తరపు నుంచి విన్నపం ఏమిటంటే, రేపు మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మన పట్టణంలోని నాన్ వెజ్ విక్రయాలను బ్యాన్ చేయడం జరిగింది. రేపు ఒక్కరోజు, రేపు ఎక్కడ కూడా చికెన్ కానీ, మటన్ కానీ, ఫిషెస్ ఫిష్ కానీ ఎక్కడ కూడా అమ్మకం చేపట్టరాదని చెప్పేసి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ అందరికీ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా హోటల్స్లో, రెస్టారెంట్లలో, బార్స్లో కానీ ఇంకెక్కడ కూడా ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కూడా ఈ ఆ, మాంసాహార విక్రయాలు చే చేయరాదని చెప్పేసి అందరికి కూడా తెలియజేపరచడం.